ఓం నమో వెంకటేశాయ. ప్రపంచంలోనే అతి ఎక్కువ మంది నమ్మేటువంటి దైవం, అతి ఎక్కువ మంది భక్తులు ఉండేటువంటి ఒక భగవంతుని సన్నిధిలో గడచిన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరిగినటువంటి పాపాలు మనమందరం కూడా ముఖ్యంగా ఏ గుడికి పోయినా ఆ గుడిలో ఇచ్చేటువంటి ప్రసాదాన్ని దైవంగా భావించి ఆ ప్రసాదాన్ని మనం స్వీకరిస్తాం. అటువంటిది కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి తిరుమలలో ఇచ్చేటువంటి లడ్డు ప్రసాదం ప్రపంచ దేశాల్లోనే ఏ యొక్క దేవాలయంలో కూడా ఆ యొక్క ప్రసాదానికి ఉన్నటువంటి విలువ ఎక్కడా లేదు. దేశంలో నలుమూలలకు పోయినా, ప్రపంచంలో ఏ ప్రాంతానికి పోయినా తిరుమల లడ్డు కానీ మన చేతిలో తీసుకొని పోతే భగవంతుని చూసినట్టు ఆ దేవుదేవుని వద్దకు రాలేకపోయినా ఆ ప్రసాదాన్ని తీసుకొని దైవంగా భావించి ఆ ప్రసాదాన్ని తీసుకునేటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. అయితే అటువంటి మహాప్రసాదానికి మహా అపచారం జరిగినటువంటి సందర్భాన్ని ఒకసారి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అంత మునుపు అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అప్పటి టీటీడీ బోర్డు ఈ యొక్క తిరుమలకు సంబంధించినటువంటి నెయ్యి విషయం పైన బోర్డులో రెజల్యూషన్ తీసుకున్నారు. ఆ రెజల్యూషన్ పరంగా ఆనాడు ఒక ఏ సంస్థ కానీ భారతదేశంలో ఏ యొక్క సంస్థ కానీ ఆ యొక్క నెయ్యిని సరఫరా చేసేటువంటి సంస్థలకు కొన్ని ఆంక్షలు విధించారు. అంటే నాలుగు లక్షల లీటర్లు కెపాసిటీ ప్రొక్యూర్ చేసేటువంటి ఏ యొక్క పాలకు సంబంధించినటువంటి డైరీ కావచ్చు, రెండు వందల యాభై కోట్ల రూపాయలు టర్నోవర్ కలిగినటువంటి ఏ సంస్థ అయినా మరి దానికి వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి నిబంధనలను రెండు వేల పంతొమ్మిది జూన్ తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి అప్పటి ప్రభుత్వం, మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అప్పటి టీటీడీ బోర్డు ఆ యొక్క నిబంధనలన్నీ కూడా సడలించి ఏ డైరీకి అంటే ఆ డైరీ పాలను సేకరించేటువంటి అవసరం లేదు, నూట యాభై కోట్లు టర్నోవర్ ఉన్నా కూడా ఆ యొక్క డైరీ నెయ్యిని సరఫరా చేయొచ్చు అనేటువంటి అన్ని నిబంధనలు సడలించారు. దీంట్లో ముఖ్యమైన విషయం ఏదైనా ఉందంటే ఒకటే చెప్తా, ఆవు లేకుండా పాలు లేకుండా నెయ్యి వస్తుందా అనేది మనం ఆలోచించాలి. అదేవిధంగా ఏ డైరీ కూడా పాలను ప్రొక్యూర్ చేయకుండా నెయ్యి ఎట్లా తయారు చేస్తుందో అనేటువంటి మినిమం నాలెడ్జ్ కూడా లేకుండా, మన కనీసమైనటువంటి అవగాహన లేకుండా పాలు సరఫరా లేకపోయినా పాలు సరఫరా చేయనటువంటి డైరీలు కూడా నెయ్యిని సరఫరా చేయొచ్చు, నెయ్యిని మనం టీటీడీకి అందించవచ్చు అనేటువంటి నిర్ణయాన్ని ఆ బోర్డు తీసుకున్నదంటే దాంట్లోనే మనకు ఆ యొక్క బోర్డు యొక్క ఉద్దేశం ఏ రకమైనటువంటి ఉద్దేశం ఉందనేది క్లియర్ కట్గా అర్థమవుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. సామాన్యమైనటువంటి ప్రజలు ఎవరు ఏదో ఇదేదో గొప్ప కార్యక్రమమో, ఏదో పెద్ద దీనికి పైనటువంటి సిబిఐయో లేదంటే ఇంకా పెద్ద ఇంటర్పోలో ఎవరు దీనిపైన విచారించాల్సిన అవసరం లేదు. ఒక చిన్న లాజిక్, ఆవు లేకుండా పాలు రావు, పాలు లేకుండా నెయ్యి రాదు. అటు పాలు సరఫరా చేసుకోకుండా ఉండే డైరీలు నెయ్యి ఎట్లా సరఫరా చేస్తారనేటువంటి విషయాన్ని కనీస అవగాహన లేకుండా ఈరోజు ఆ పార్టీ నాయకులు కానీ ఆ పెద్దలు కానీ మాట్లాడుతూ ఉంటే వాళ్ళని ఏమనాలో నాకు అర్థం కావడం లేదు. ఈరోజు ప్రభుత్వాలు మారొచ్చు, నాయకులు మాట్లా మారొచ్చు, కానీ భగవంతుడు మారడు. భగవంతుడు అందరికీ భగవంతుడే. ఈరోజు వైసీపీ వాళ్లకు భగవంతుడే, తెలుగుదేశానికి భగవంతుడే, జనసేనకు, భారతీయ జనతా పార్టీకి, ఈ దేశంలో ఆ భగవంతుని నమ్మేటువంటి భక్తులందరికీ కూడా భగవంతుడే. ఆ భగవంతుడికి జరిగినటువంటి అపచారాన్ని ఎందుకు జరిగిందని ఆలోచించకుండా ఈ రోజు వాళ్ళు మాట్లాడుతూ ఉంటే వాళ్ళ కనీసం ఆ భగవంతుని పైన, ధర్మాన్ని పైన ఏమైనా అవగాహన ఉందా, ఆలోచన ఉందా అనేది ఈ రోజు రాష్ట్ర ప్రజలు ఆలోచించాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇన్ని విషయాలు ఈ వైసీపీ నాయకులు మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి దాంట్లో జంతు కొవ్వు కలిపారు అని చంద్రబాబు నాయుడు గారు సిట్టుకు సంబంధించిన అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ నెయ్యిని మనం నేషనల్ కి సంబంధించినటువంటి ప్రయోగశాలకు పంపించారు. అక్కడ దాంట్లో నెయ్యి కాకుండా మరి ఇతరమైనటువంటి వాటి కలిశాయి అని చెప్తే జంతువులకు సంబంధించినటువంటి కొవ్వు పదార్థాలు కూడా కలిశాయని ఆ రోజు ఆ డైరీ అక్కడ పంపించినటువంటి ప్రయోగశాల రిపోర్ట్ ఇచ్చింది. ఈరోజు ఆ జంతువులకు సంబంధించినటువంటి అవేమి ఆనవాళ్ళు లేవని చెప్పి ఈ రోజు సిబిఐ కానీ ఇప్పుడు దానికి సంబంధించినటువంటి విచారణ సంస్థలు ఏవైతే చెప్తా ఉన్నాయో అవి చెప్తా ఉంటే దానికి ఈరోజు వైవివి సుబ్బారెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు జంతువులకు సంబంధించినవి ఉన్నాయన్నాడు, తప్పు మాట్లాడినాడని. ఈ రోజు సిట్టు క్లియర్ గా ఇస్తా ఉంది, అది పూర్తిగా కెమికల్ కి సంబంధించింది, కెమికల్ ద్వారా తయారు చేసినటువంటి నెయ్యి, అది పూర్తిగా కూడా రసాయనాలతో కూడినటువంటి నెయ్యి, వాసన రావడానికి కూడా రసాయనాలు ఉపయోగిస్తారు అని ఈ రోజు క్లియర్ కట్ గా వాళ్ళు ఎవిడెన్స్ తో ప్రకారం కూడా ఇస్తే ఇంకా మాట్లాడడానికి వాళ్ళకి సిగ్గుందో లేదో నాకైతే అర్థం కావడం లేదు. కానీ భగవంతుడి పైనటువంటి వాళ్లకు నమ్మకం లేదని చెప్పొచ్చు. ఈరోజు అదే పార్టీలో ఈరోజు ఆ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి నాయకులందరికీ కూడా చెప్తా ఉన్నా, మేమందరం హిందువులు, మేము నమ్ముతాం మా భగవంతుడిని. నేను అడుగుతా ఉన్నా, మీ పార్టీకి సంబంధించినటువంటి అధినాయకుడు హిందువా? ధైర్యంగా చెప్పండి. ఒకడైనా చెప్పగలడా ఆ పార్టీలో ఉండేవాడు? నువ్వు హిందువే కానాడు, హిందువుల మనోభావాలు నువ్వు ఎట్లా కాపాడుతావు? కనీసం నువ్వు మాట్లాడడానికి, మీరు మాట్లాడడానికి కనీసమైనటువంటి అర్హత ఉందా అని అడుగుతా ఉన్నా. వాళ్ళు అన్యాయం చేసి ఈరోజు వైవి సుబ్బారెడ్డి గారు మాట్లాడుతా ఉన్నారు. ఆయనకు సంబంధించినటువంటి పిఏ ఖాతాలో, చిన్నప్ప ఖాతాలో నాలుగు కోట్ల యాభై తొమ్మిది రూపాయలు లక్షల రూపాయలు ఎట్లా దానికి వచ్చినాయి, ఎందుకు వచ్చినాయి చెప్పే పరిస్థితి ఉందా అని అడుగుతా ఉన్నా. మీకేమీ సంబంధం లేకపోతే, ఆ నెయ్యికి సరఫరా చేసినటువంటి ఆ ఏజెన్సీలకు సరఫరా లేకపోతే ఆ డబ్బులు మీకు ఎందుకు వచ్చాయి అనే దానిపైన చెప్పాల్సినటువంటి బాధ్యత లేదని అడుగుతా ఉన్నా. అన్ని రకాల కల్తీ, మద్యంలో నాశనం చేశారు, అన్ని రకాల దోచుకున్నారు. భగవంతుని దగ్గర కూడా ఇంత అన్యాయం చేస్తే మీకు భగవంతుడు క్షమించడు. మరీ ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామికి ఎవరైనా అన్యాయం చేస్తే వాళ్లకు పుట్టగతులే ఉండవనే విషయాన్ని గుర్తుంచుకోమని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. ఈ రోజు మేము ఏదో రాజకీయంగా చేసేటువంటి కార్యక్రమం కాదు. ఈ రోజు ఇంతమంది వచ్చి చేసామంటే రాజకీయం కోసమే రాలేదు.
భగవంతుని పైన నమ్మకాన్ని పెంచుకోవడానికి వచ్చాం. భగవంతుడికి జరిగినటువంటి అపచారానికి శుద్ధి చేసే కార్యక్రమానికి ఈ రోజు మేము వచ్చాం. కానీ ఇదేదో రాజకీయం చేసేది కాదు. మీకు నిజంగా దేవుడి పైన భక్తి ఉంటే మీరు క్షమాపణ చెప్పి చేసిన తప్పులు ఒప్పుకుంటే కనీసం ఆ భగవంతుడు మిమ్మల్ని క్షమిస్తాడు. కానీ లేకపోతే ఆ భగవంతుడు మిమ్మల్ని క్షమించేటువంటి పరిస్థితి లేదు. ఈ ప్రశ్నలకు మీరు ఎన్ని చెప్పినా, ఎన్ని చోట్ల ఏం మాట్లాడినా, ఆ రోజు సిట్ వేస్తే అదేదో చంద్రబాబు నాయుడు గారి జేబు సంస్థ అని మాట్లాడినారు. ఈరోజు సుప్రీంకోర్టు నేరుగా సిబిఐకి ఇచ్చి సిబిఐ ద్వారా విచారించి నిజ నిజాలు నిగ్గుదేల్చారు. కనీసం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మీరు న్యాయంగా నీతిగా ఆ యొక్క ధర్మాన్ని నమ్ముకునేటువంటి హిందువుల మనోభావాలను దెబ్బతీయకుండా ముందుకు పోవాల్సిందిగా నేను ఈ సందర్భంగా ఆ పార్టీ నాయకులకు హెచ్చరిస్తూ, ఇంకొకసారి దయచేసి మీరెవరు భగవంతుని గురించి మాట్లాడేటువంటి సాహసం కూడా చేయొద్దు. నిజంగా భగవంతుని పైన నమ్మకం ఉంటే తప్పు ఒప్పుకొని చెంపలేసుకొని భగవంతునికి జరిగినటువంటి అన్యాయం మీ యొక్క హయాంలో జరిగింది కాబట్టి మీరు ఆ అన్యాయానికి క్షమాపణ చెప్తే ఖచ్చితంగా భగవంతుడు మీకు సహాయం చేస్తాడని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.